భారతదేశంలో అత్యధిక రెమ్యునరేషన్స్ ని అందుకునే టాప్ ఫైవ్ హీరోల లిస్టు తీస్తే అందులో PawanKalyan పేరు ఖచ్చితంగా ఉంటుంది. పాన్ ఇండియా లెవెల్ హీరో కాకపోయినా రీజనల్ మార్కెట్లో ఆయనకు టాక్ తో సంబంధం లేకుండా భారీ వసూళ్లు వస్తుంటాయి. కాబట్టి ఎంత రెమ్యునరేషన్ అడిగినా ఇచ్చేందుకు నిర్మాతలు సిద్ధంగా ఉంటారు. ప్రస్తుతం PawanKalyan ఒక్కో సినిమాకు వంద కోట్ల రూపాయలకు పైగానే రెమ్యునరేషన్ ని అందుకుంటున్నట్టు తెలుస్తోంది. అయితే ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక బాగా బిజీ అవ్వడంతో అడ్వాన్స్ తీసుకుని చేస్తానన్న మూడు సినిమాలు చాలా ఆలస్యమయ్యింది. నిర్మాతలకు అందువల్ల వడ్డీల రూపంలో చాలా నష్టం జరిగింది. అయితే రీసెంట్ గానే PawanKalyan హరిహర వీరమల్లు చిత్రాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు ఓజీ చిత్రం చేస్తున్నారు. గత రెండు మూడు రోజుల నుండి హైదరాబాద్ లో విరామం లేకుండా షూటింగ్ జరుగుతుంది. ఎల్లుండి నుండి షూటింగ్ ముంబైకి షిఫ్ట్ కానుంది. PawanKalyan కూడా ఈ స్కెడ్యూల్లో పాల్గొనబోతున్నారు. ఈ స్కెడ్యూల్ పూర్తవగానే మేకర్స్ విడుదల తేదీని అధికారికంగా ప్రకటించబోతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ చిత్రం విడుదల కానుంది. అయితే నిన్నటి నుండి మీడియాలో ప్రచారం అవుతున్న వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రకంపనలు రేపుతోంది. ప్రస్తుతం ఆయన చేస్తున్న మూడు సినిమాలకు అడ్వాన్స్ రెమ్యునరేషన్ కొంత తీసుకున్నారు. మిగిలిన బ్యాలెన్స్ సినిమాలు పూర్తయిన వెంటనే నిర్మాతలు ఆయనకి ఇవ్వాలి. కానీ తన వల్ల షూటింగ్ కార్యక్రమాలు చాలా ఆలస్యమయ్యాయి. నిర్మాతలకు ఎంతో నష్టం జరిగింది. దానికోసం నేను మిగిలిన బ్యాలెన్స్ రెమ్యునరేషన్ తీసుకోకూడదు అని నిర్ణయించుకున్నాను అని తన నిర్మాతలకు ఇటీవలే ఫోన్ చేసి చెప్పారట. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇష్టం వచ్చినట్టు అందరికీ దాన ధర్మాలు చేస్తుంటావు, అలాంటిది ఇప్పుడు రెమ్యునరేషన్ వద్దు అంటావు, మరి డబ్బులు ఎలా వస్తాయి అన్న అంటూ PawanKalyan అభిమానులు సోషల్ మీడియాలో ఆయన్ని ట్యాగ్ చేసి ప్రశ్నిస్తున్నారు. అయితే ఇప్పుడు రెమ్యునరేషన్ తీసుకోకపోవచ్చు, కానీ సినిమా విడుదలయ్యాక వచ్చే లాభాల్లో మాత్రం తీసుకునే అవకాశం ఉందని మరికొంతమంది అంటున్నారు. హరిహర వీరమల్లు చిత్రానికి ఇప్పటి వరకు PawanKalyan కేవలం పదకొండు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ మాత్రమే తీసుకున్నారు. సినిమా సూపర్ హిట్ అయితే లాభాల్లో వాటాలొస్తాయి, లేకపోతే లేనట్టే. పదకొండు కోట్ల రెమ్యునరేషన్ PawanKalyan రెండు వేల పదవ సంవత్సరంలో తీసుకునేవారు. నిర్మాత ఏఎం రత్నంతో తనకు ఉన్నటువంటి అత్యంత సాన్నిహిత్యం కారణంగానే ఆయనకు ఇంత తోడ్పాటు అందిస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న వార్త.